అమరావతికి స్థలదోషం ఉన్నట్లుందని, పెట్టుబడులు అంత సులువు కాదని, వస్తాయనే నమ్మకం తనకైతే లేదంటూ కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ పేర్కొన్నారు. కాకినాడలో స్థానిక వెంకీ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో ప్రతి ఒక్కరూ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. అమరావతి పెట్టుబడుల కోసం ప్రత్యేక విమానాల్లో వెళ్లి ప్రత్యేక గదుల్లో ఉన్నంత మాత్రాన ఉపయోగం లేదని ఎద్దేవా చేశారు. అమరావతిలో రాజధాని నిర్మాణం సాధ్యం కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో వెనుకబడిన సామాజిక వర్గీయులు ఉద్యోగులుగా ఉండేవారని, నేడు కూటమి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలు ఒక్కరు కూడా ఉద్యోగాలలో తిరుపతి దేవస్థానంలో చేయకపోవడం దురదృష్టకరమన్నారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కులాల మధ్య చిచ్చు పెట్టడం జరిగిందన్నారు. తక్షణమే ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. 2029లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 6వ తారీఖున 35 సంవత్సరాల నాడు గుంటూరు దగ్గర చుందూరులో 8 మంది దళితులను చంపడం జరిగింది. చనిపోయి 35 సంవత్సరాలైనా కింది కోర్టుల్లో 52 మంది దోషులు అని శిక్షలు వేసిన హైకోర్టులో దోషులు ఎవ్వరూ లేరు, చంపిన వాళ్ళు ఎవ్వరూ లేరని చెప్పినటువంటి కోర్టులు. మరి ఈరోజు దళితుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు కన్నీటితో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. ఎందుకు? స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఈ రోజుకి దేశంలో సమానత్వం కనిపించటం లేదు. కూటమి ప్రభుత్వంలో అంటరానితనం బాగా స్పష్టంగా కనిపిస్తా ఉంది కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. అంత పెద్ద తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో దళితులను ఈరోజు ఎక్కడా లేరు. అక్కడ దళిత ఆఫీసర్లు కనపడటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము దళిత ఆఫీసర్లను టెంపుల్లో పెట్టేవాళ్ళం. వీళ్ళు పూర్తిగా తీసేశారు, ఒక్కరు లేరు. కనపడ్దాము చూద్దామన్నా కూడా దళితులకు ఈరోజు అంటరానితనం అనేది స్పష్టంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కనిపిస్తా ఉంది. వందల సంఖ్యలో అక్కడ అంగళ్ళు ఉన్నాయి, ఒక్క దళితుడు కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక ఓబీసీ కానీ లేడు. మరి వర్గీకరణ ఏంటి? వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. చంద్రబాబు నాయుడు చేసింది తప్పు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీల్లో 2 వర్గాలు ఉన్నాయి, మాల మాదిగా. మాల వాళ్ళు 100లో 90%. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు విద్యా సంస్థల్లో సమానంగా పంచాలంటాడు. తప్పు చంద్రబాబు నాయుడు, నువ్వు నాకు 50 ఏళ్ళుగా తెలుసు, నువ్వు చేస్తున్నది తప్పు. నీకంటే చిన్న పిల్లోడు కొత్తగా వచ్చాడు, 5 సంవత్సరాలే ఉంది ఆయన అనుభవం. స్టాలిన్ చూసి నేర్చుకో. పక్కన స్టాలిన్ వర్గీకరణ పైన ఏం చేశాడు తెలివిగా నేర్చుకోవా చంద్రబాబు. 15 సంవత్సరాలు నీకు పూర్తి అయినాయి మరి ముఖ్యమంత్రిగా, ఇదే నువ్వు చేసేది? ఎందుకు వర్గీకరణ పేరు పెట్టి దళితులను నాశనం చేస్తున్నావా చంద్రబాబు నాయుడు? ఎవరు చెప్పారు నీకు భారత రాజ్యాంగంలో? సుప్రీంకోర్టులో ఏదో ఒక చిన్న పనికి మాలిన ఆర్డర్ ఒకటి వస్తే దాన్ని అడ్డం వేసుకొని దళితులను ఈ విధంగా విభజించి అన్యాయంగా అక్రమంగా మరి వాళ్ళని, మరి వాళ్ళ సమస్యలు అంతా ఇంత కాదు. ఒక్కడికి ఉద్యోగం రావటం లేదు. ఓబీసీకి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇచ్చిన ఒక్కడికి ఉద్యోగం లేదు. ఉత్తుత్త మాటలు చెప్పుకుంటూ పోతున్నాడు చంద్రబాబు నాయుడు. మరి తెనాల్లో ఎస్సీ బాయ్ని పట్టుకొని కొట్టారు, పాస్టర్ ప్రవీణ్ చంపారు, అనుమానాలు ఉన్నాయి పోలీసులు ఎన్ని చెప్పినా. మరి ఈ విధంగా దళితులకు అన్యాయం జరుగుతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.